కలిపి తీసుకురావచ్చు, పట్టుకుంటారు అక్కడ.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది యాజ్ ఫర్ ఇప్పటికి కూడా ఆ నిబంధనలు మార్చుకోవట్లే.
హ్మ్.
నిబంధనల్లో మీరేమని పెట్టాలా, ఇవాళకైనా సరే ఎవడైనా ఇట్లా కల్తీది ఇచ్చాడని తెలిస్తే వాడిని అరెస్ట్ చేస్తాం అని ఏమన్నా నిబంధనలు పెట్టారా?
హ్మ్. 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 క్రిమినల్ చర్యలు తీసుకోవాలి ఒక రకంగా.
అదే అట్లా నిబంధనలు ఏమైనా ఉందా?
హ్మ్. వాళ్ళని హ్మ్. అంటే వాళ్ళ డైరీని బ్లాక్ లిస్ట్‌లో పెట్టడం అనేది జరుగుతది మామూలుగా. దానివల్ల ఉపయోగం ఏముంటది?
అంతే, అదే అది ప్లస్ రిజెక్షన్, ఈ రెండే ఉంది.
హ్మ్. అంతే. హ్మ్. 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 హ్మ్.
అంతేగాని క్రిమినల్ చర్యలు పెట్టడానికి లేదు, అక్కడ ప్రొసీజర్ లేదు.
హ్మ్. అవును.
టెండర్ అట్లాగైతే ఎవడు వేయడు,
అది. అవును. ఎయిడ్ అది. ఆ!
వేయడు అంతటి సప్లై చేయగలిగినోడు కూడా ఎవడు లేడు.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది నడుస్తున్నది.
హ్మ్.
పోనీ ఇప్పటికైనా వీళ్ళు ఏమన్నా దానికి ఆల్టర్నేటివ్ సొల్యూషన్ చూసారా?
హ్మ్.
ఇప్పటికీ ఎవడెవడో డైరీల దగ్గర నుంచి కొంటున్నారు.
హ్మ్.
వాళ్ళ దగ్గర నన్ను ఆవులు ఉన్నాయా?
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ మన సంగం డైరీ నుంచి కూడా వెళ్తున్నాయట.
హ్మ్. కాదు. హ్మ్.
వాళ్ళ దగ్గర ఎన్ని ఆవులు ఉన్నాయి, ఎంతనే ఇవ్వగలుగుతారు?
హ్మ్. హ్మ్. అలాగని అంత ప్రొడక్షన్ టీటీడీ కూడా చేయలేదు గదా మరి.
మరి అదే కదా టీటీడీ ఎందుకు పెట్టుకోదంటున్నా నేను అనేది ఏంటంటే, నీకు ఇంత పెద్ద వ్యవస్థ, నువ్వు అవసరమైతే గోసేవకి సంబంధించి ఒక ఫండ్ అని అడుగు, ఆవు నెయ్యికి సంబంధించి మేము చేస్తున్నాము అని అడుగు, కోట్ల కోట్లు డొనేట్ చేస్తారు.
భారీగా. హ్మ్. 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 హ్మ్.
నువ్వు దాంతో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి ఆలయం దగ్గర, ఆలయాలకు భూములు ఉన్నాయి కదా, ఆ భూములు ఎవడెవడికో ఇస్తున్నాం కదా లీజుకి, అన్ని చోట్ల ఒక్కొక్క ఆలయం దగ్గర ఒక్కొక్క యాభై వేల ఆవులు ఆ ఏరియాలో ఎంప్లాయీస్ని పెట్టించు ఆ గుడి తరపున.
అవును. హ్మ్. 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 హ్మ్.
మజ్జిగ.